AV NEWS కి స్వాగతం. ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి గారిని వారి కార్యాలయంలో కలిసి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం డీఎస్పీ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్ గారు మాట్లాడారు. వర్ధన్నపేట మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఐదు ఎకరాల స్థలం కేటాయించి అందులోని శాశ్వతమైన అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలతో భవనం నిర్మించాలని మరియు రాయపర్తి మండల కేంద్రంలో ప్రాథమిక హెల్త్ సెంటర్లో పర్మనెంట్ డాక్టర్ని మరియు వైద్య సిబ్బందిని భర్తీ చేయాలని, రాయపర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మూత్రశాలలు వెంటనే నిర్మించాలని కలెక్టర్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్, జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి బోదుల సాయిబాబా, డీఎస్పీ జిల్లా నాయకులు రొడ్డ మురళీకృష్ణ, సిలివేరు రవి, దామెర్ శ్రవణ్, మంతెన బాబు, యాకూబ్, ఉమ్మడి వరంగల్ జిల్లా ధర్మ స్టూడెంట్ యూనియన్ ఇన్ఛార్జ్ పురెల విష్ణు, తిరుపతి ప్రశాంత్ తదితర నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు మా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు మరియు ప్రభుత్వ ఆసుపత్రుల ఆసుపత్రుల స్టడీ టూర్లో భాగంగా గత వారం రోజుల నుండి మేము ప్రతి మండలాన్ని సందర్శించడం జరుగుతున్నది. ఏ మండలానికి వెళ్ళినా కూడా అక్కడ మౌలిక వసతులు కల్పన లేమి కనపడుతున్నది. నిన్న రాయపర్తి వర్ధన్నపేట మండలం రాయపర్తి గ్రామానికి వెళ్ళినట్టే ఉంటే అక్కడ ఒక జిల్లా పరిషత్ పాఠశాల, అది అమ్మ ఆదర్శ పాఠశాలగా సెలెక్ట్ అయినప్పటికీ అక్కడ మూత్రశాలలు, మహిళలకు మూత్రశాలలు లేవు. సరే, బాయ్స్ అంటే ప్రహరీ గోడ అవతలకి వెళ్ళి వస్తున్నారు, కానీ మరి మహిళలు ఎలా వెళ్తారు? కనీసం వందల మంది ఉన్నటువంటి బాల బాలికలు ప్రతిరోజు వారికి కనీసం టూ త్రీ టైమ్స్ వాళ్ళు ఆ మూత్రానికి వెళ్ళవలసి వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో కొనసాగుతున్నది. నిన్న వరంగల్ మండలంలో సందర్శించినప్పటికీ మా దగ్గర ఉర్సు ఉర్సు కరీమాబాద్ ప్రాంతాల్లో కూడా రెండు మూడు పాఠశాలల్లో మహిళలకు కనీస మూత్రశాలలు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం. మేము ఈరోజు వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి గారిని వారి కార్య కార్యాలయంలో కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వ పాఠశాలల్లో మరియు హాస్టల్స్లో మా గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కళాశాలల్లో సారీ ఆ స్కూళ్ళల్లో మౌలిక వసతుల కల్పన కొరకై వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరియు ఇంకా కొన్ని ఆసుపత్రులలో డాక్టర్లే లేరు. నిన్న రాయపర్తి వెళ్ళినప్పుడు చూస్తే ఇరవై తొమ్మిది గ్రామాలకు వర్తించేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక్క డాక్టర్ లేడు. ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు మరి అక్కడికి సుమారు వంద నూట యాభై మంది అవుట్ పేషెంట్స్ వస్తుంటారు. మరి ఈ ఓపీని చూడవలసినటువంటి బాధ్యత ఎవరిది? కనీస డాక్టర్ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్స్లో మరియు పాఠశాలల్లో మౌలిక వసతులు మరియు ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా మరియు ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులైన కేడల ప్రసాద్ను నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.